భక్తులు వేడుకునే దైవము నీవయ్యా, భక్తితో కొలిచాము భాగ్యము నీయవయ్యా. శేషునిపై నీవు శయనించినావయ్యా, పాపుల శిక్షించే పావనమూర్తివయ్యా. సిరిలక్ష్మి నీ చెంత సిగ్గుల మొగ్గేనయ్యా, దశావతారములో దర్శనమీయవయ్యా. భక్తులు వేడుకునే దైవము నీవయ్యా, భక్తితో కొలిచాము భాగ్యము నీయవయ్యా. మహిలో మాయలను మాయం చేయవయ్యా, పుణ్యం కలిగేటి అభయం వసగుమయ్యా. భక్తులు వేడుకునే దైవము నీవయ్యా, భక్తితో కొలిచాము భాగ్యము నీయవయ్యా. మదిలో మానవత్వం మెండుగా కూర్చవయ్యా, మోక్షము కలిగించే మార్గము చూపవయ్యా. భక్తులు వేడుకునే దైవము నీవయ్యా, భక్తితో కొలిచాము భాగ్యము నీయవయ్యా. శేషునిపై నీవు శయనించినావయ్యా, పాపుల శిక్షించే పావనమూర్తివయ్యా. పాపుల శిక్షించే పావనమూర్తివయ్యా. పాపుల శిక్షించే పావనమూర్తివయ్యా.